కుమరం భీం జిల్లా కాగజ్నగర్ మండలంలో ముఖ్య నాయకులతో సిర్పూర్ మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప తన ఇంటి వద్ద సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆగస్టు 1వ తేదీ తర్వాత కార్యకర్తల బహిరంగ సభ ఏర్పాటు చేయాలని సూచించారు. ఇప్పటికే కౌటాల, పెంచికల్పేట్, చింతలమానేపల్లి, బెజ్జూర్ మండలాల్లో ఈ తరహా సభలు జరిగినట్లు గుర్తు చేశారు. సభలో నామినేషన్ వేయాలంటూ ప్రతిపక్షాలకు భయం పుట్టాలని అందరూ సిద్ధంగా ఉండాలన్నారు.
మీ అందరితో, ముఖ్యులందరితో నేను ఒకసారి మాట్లాడదామని చెప్పి ఈరోజు ఇక్కడ పిలవడం జరిగింది. మరి పిలిచిన వెంటనే వచ్చిన మీ అందరికీ పేరు పేరున రామ్ రామ్, రామ్ రామ్. ముఖ్యంగా మిత్రులారా, మీరు చాలామంది కొద్దిగా నర్వస్ కూడా అయినట్టున్నారు. और बंगाली कैंप के हमारा दादा लोग भी थोड़ा नर्वस हो गए। लोग कोई भी नर्वस नहीं है। मैं पिछले बार भी बताया, हम 5-6 बार इलेक्शन लड़े तो बंगाली भाई लोग पूरा आशीर्वाद मुझे दिया है। 90%, 90% लोग मुझे वोट दिया है। ये पहले बार है, भूले भटके कोई नहीं समझ में आके कुछ ना कुछ गलत डिसीजन ले लिए, उसमें जो है आपका भी नुकसान हुआ, पूरी सिरपुर कागजनगर तालुका ये जो कॉन्स्टिट्यूएंसी का भी नुकसान हुआ है। इसके लिए मैं आप लोगों से चेतावनी देना चाहता हूँ और आपसे विनती भी करना चाहता हूँ। बैठेंगे, बात करेंगे, कौन क्या डेवलप किया, कौन सा पार्टी क्या डेवलप किया, एक बार विचार भी करेंगे अपन। और मैं और कुछ चीज़ भी बताऊंगा। మీ అందరికీ నేను మనవి చేసేది, మరి కాగజ్నగర్ మండలం మీటింగ్ పెడదామా? పెడదామంటే మన బెజ్జూరు అక్కడ ఆ ప్రాంతంలో ఎట్లయితే పనిచేశారో కార్యకర్తలు అందరూ, ఎన్నికలు వచ్చేది కాకుండా మనం గత 2 ఏళ్ల క్రితం పెట్టినాం. ఒక నిమిషం.